మేడం, ఇప్పుడు చాలామంది అంటే ఈ పెళ్ళైన 30 సంవత్సరాలకో, 20 సంవత్సరాలకో, లేకుంటే 15 సంవత్సరాలకో థర్డ్ పర్సన్ రావడం స్టార్ట్ అవుతుంది. ఎందుకు బయట వ్యక్తులకి ఇటు భార్య అయినా భర్త అయినా అట్రాక్ట్ అవుతున్నారు?
ఇక్కడ ఒకటే నాను, నీకు పెళ్ళయింది, ఒక 3 months, 3 years, 5 years చాలా చక్కగా ఉన్నారు. ప్లస్ ఈ లోపల బిజీ అయిపోయారు. ఓకే, వైఫ్ కానీ హస్బెండ్ కానీ బాగా బిజీ అయిపోయారు. వైఫ్ ఏమో పిల్లలతో పాటు, హస్బెండ్ ఏమో బిజినెస్. ఇలా బిజీ అవుతున్న క్రమంలో కొన్ని కొన్ని వెలితులు ఉంటాయి. ఆ డిస్టర్బెన్సెస్ అంటే ఎక్కడ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఓకే, ఏదో హస్బెండ్ అయితే వస్తాడు, బిజినెస్ చేసుకుంటాడు, వస్తాడు, తింటాడు, ఫిజికల్ రిలేషన్ ఉంటుంది, ఉండదని చెప్పను, ఉంటుంది. కానీ మళ్ళీ మామూలు పనిలోకి, అంటే సాటిస్ఫాక్షన్ అక్కడ కనిపించట్లే, ఇటు వైఫ్ కానీ హస్బెండ్ కానీ. ఆ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది, అక్కడ ఆ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు. ఓ 15 సంవత్సరాలు అన్నట్టు 15-20 సంవత్సరాల తర్వాత అక్కడ ఆ జాబ్ చేసే ప్లేస్లో ఎవరో ఒకళ్ళు మాట్లాడతారు. అప్పుడు మైండ్ యాక్టివ్ అవుతుంది.
ఫ్రీ అవుతుంది అప్పుడు.
తనకి ఇక్కడ సాటిస్ఫాక్షన్ లేనిది అక్కడ సాటిస్ఫై అయిపోయాడు.
అవును.
అమ్మో చాలా బాగా మాట్లాడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతుంది, అమ్మ నేను ఇంతకాలం ఇది కోల్పోయాను కదా అని మెల్లగా మాటలు కలుపుతారు.
ఈ ప్రేమ అంతా అక్కడ దొరుకుతుంది.
మెల్లగా మాటలు కలుపుతారు. ఎందుకంటే ఇంటికి వచ్చినట్టు కలిసిపోతారు కదా, అంటే ఇది మర్చిపోతారు పాపం ఇద్దరును. అరే నేను నా భార్యతో ఇలా మాట్లాడాలి, నా హస్బెండ్తో ఇలా మాట్లాడాలి, ఇద్దరు మర్చిపోతారు అన్నమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ, వీళ్ళని చదివించాలి, వీళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, అతని సంపాదన. కానీ అక్కడ వాళ్ళు అలా మాట్లాడేటప్పటికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం.
ఇదే ఉంది ఇప్పుడు.
ఇది ఎందుకు జరిగి చెప్తున్నానంటే, ఒకసారి అతను 55 years అతను వచ్చాడు. అంటే వాళ్ళ ఆఫీస్లో ఒక అమ్మాయి 30 years ఉంటే ఆ అమ్మాయి మాట్లాడే విధానం కానీ అది కానీ చాలా హ్యాపీ, అంటే మైండ్ చాలా యాక్టివ్ అయిపోయేది అతనికి. అందుకు నేను ఈ అమ్మాయి లవ్ చేస్తున్నట్టున్నాను, అందుకే నాకు ఇంత హ్యాపీగా ఉంది అని పాపం అలాగే కంటిన్యూ చేస్తుంది.
ఈ అమ్మాయి తోడు కావాలి నాకు
కానీ ఆఫీస్లో భయం మాట, ఆ ఏజ్ వచ్చింది కదా, ఎవరేమనుకుంటారో ఎవరేమంటారో అని.
అవును.
కానీ అప్పుడప్పుడు మాటలు కలపటం చేయటం అది చేస్తూ ఉండేవాడు. ఆ అమ్మాయి కాస్త పూర్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉండేది. మాట్లాడుతున్న జనాలు ఒకసారి అరే నా భార్య దగ్గర ఉండని ఎంజాయ్మెంట్ ఈ అమ్మాయి దగ్గర ఉంటుందేమో అని అనుకున్నాడు. మాటలు కలుపుతున్న క్రమంలో ఆ అమ్మాయి కూడా కాస్త ఈ ఇతనితో బాగా మాట్లాడడం, లవ్లీగా మాట్లాడడం తోటి అట్రాక్ట్ అయ్యి ఫిజికల్ రిలేషన్ పెట్టుకుందాం అనే ఆలోచన కానీ అనుకున్నాడు. ఒక రకమైన భయం వచ్చేసింది. భయం వచ్చి అప్పుడు నా దగ్గరికి రావడం జరిగింది.
ఓకే.
అంటే తను కూడా బయటపడ్డాలి అనే ఆలోచన వచ్చింది. ప్లస్ ఒక ఫ్యామిలీ కల్చర్ నుంచి పక్కకి వెళ్తున్న నా పిల్లలు కూడా సర్టెన్ ఏజ్ వచ్చింది కదా అనే భయంతోనే నా దగ్గరకు వచ్చాడు. మళ్ళీ ఎక్కడ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుందో అని చెప్పి. అప్పుడు నేను చెప్పా, సార్ ఇది మీ ఆలోచనలు అంటే మీ వైఫ్తో మీరు సరిగ్గా లేకపోవటం, కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవటం, ఫిజికల్ రిలేషన్ ఉంటుంది కానీ అది కూడా హ్యాపీగా లేకపోవటం వల్ల మీకు ఈ ఫ్యాంటసీస్ వస్తున్నాయి. మీరు మీ వైఫ్తో ఫ్రీగా ఉంటే, లేదు మేడం నేను తనకి చెప్పలేకపోతున్నాను, అని సరే తను తీసుకురండి అన్నప్పుడు తను తీసుకొచ్చాక ఒక 6 monthsకి సెటెడ్. ఆవిడ కూడా ఏంటంటే సర్టెన్ ఏజ్ వచ్చింది కదండి ఇప్పుడు అవసరమా అంది. అంటే ఆవిడ ఆలోచన కూడా, నేను అన్నా ఒకటే మేడం, ఎంత ఏజ్ వచ్చినా కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు టీన్ వాళ్ళే.
<laughs>
నిజమా మేడం? నిజం, మీరు చూడండి అది కోల్పోతున్నారు, పిల్లలు వచ్చారు, పిల్లలు ఏంటి ఒక సర్టెన్ ఏజే, తర్వాత వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత లైఫ్ లాంగ్ ఉండేది మీరిద్దరే, కానీ ఈ లోపల ఇదంతా కోల్పోతున్నట్టే కదా.
మీరు అవును.
అంటే తర్వాత ఆవిడ 1 year తర్వాత ఒక మాట అంది, మేడం మీరు చెప్పకపోతే నేను ఇంత ఎంజాయ్మెంట్ కోల్పోయేదాన్ని అని.
<laughs>
అంటే ఒక ఇది ఎలా ఉంటుంది లేడీస్లో పూర్వం నుంచి ఉంది, సర్టెన్ పిల్లలు పుట్టేశాక ఇంకేంట్లే, ఇంకేం హస్బెండ్తో సరిగ్గా ఉంటాంలే అని చాలామంది లేడీస్ అలాగే చదువుకున్న వాళ్ళు కూడా, ఎందుకు హస్బెండ్తో సరిగ్గా ఉండటమే, ఇంకా అవసరం లేదు అని ఎప్పుడన్నా అన్నా సరే ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అనే వేలో మాట్లాడేస్తారు. కానీ అది అవసరం కదా. మనం భోజనం ఎలా తింటున్నాం, రోజు ఎలా కార్యక్రమాలు చేసుకుంటున్నాం, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మరింత అద్భుతంగా, మరింత అందంగా, మరింత యాక్టివ్గా ఉండడానికి వాళ్ళిద్దరి మధ్యన ఫిజికల్ రిలేషన్, కమ్యూనికేషన్ చాలా అవసరం. అది మర్చిపోబట్టే వీళ్ళిద్దరి మధ్యన సమస్యలు పెరిగిపోయి 40 years 50 years వచ్చేటప్పటికి డివోర్స్కి వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఎప్పుడు మీరు టీన్ వాళ్ళే, ఎప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండే, బయట వాళ్ళు కాదు. మీ భర్త మీకే సొంతం, మీ భార్య మీకే సొంతం. ఆ విషయాన్ని మర్చిపోయి ఇక్కడ లేని ఆనందం, అంటే ఇక్కడ మనం సాటిస్ఫై అవ్వట్లేదు కాబట్టి అక్కడ దొరికేటప్పటికి ఇలా సైడ్ ట్రాక్ పడుతున్నారు. కొంతమంది ఏంటంటే జెంట్స్ కొత్త కొత్త ఆనందాల కోసం, కొత్త కొత్త రుచుల కోసం బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వీటన్నిటి వల్ల కూడా డిస్టర్బ్ అయ్యేది మీ ఫ్యామిలీయే. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక వైఫ్ కానీ హస్బెండ్ కానీ ముందుకెళ్తున్న క్రమంలో అంటే నాకు ఫిజికల్ రిలేషన్ అవసరం లేదు, నాకు సర్టెన్ ఏజ్ వచ్చిందని అనుకోవద్దు దయచేసి. ఎప్పుడైతే అలా అనుకున్నారో మీ ఫ్యామిలీ డిస్టర్బెన్స్కి మీరే కారకులు అవుతారు. కాబట్టి ఏంటంటే ఫిజికల్ రిలేషన్ అనేది అన్ని టానిక్ల కన్నా చక్కటి టానిక్ ఫిజికల్ రిలేషన్. దాన్ని మర్చిపోతున్నాం. అలా మర్చిపోబట్టే ఈ డివోర్స్ వైపు పరిగెడుతున్నాం. ఎందుకు అంటే ఎన్ని సమస్యలున్నా ఎన్ని గొడవలున్నా ఫిజికల్ రిలేషను ఇద్దరి మధ్యన బాగుంటే హ్యాపీగా లైఫ్ ముందుకు వెళ్ళిపోతుంది. కొంతమంది లేడీస్ ఏం చేస్తారంటే గొడవ అయిన తర్వాత భర్తకి కొన్ని నెలలు దూరంగా ఉంటారు. కానీ భర్త ఏంటి, ఎంత గొడవ అయితే అంత ఫ్రీగా భార్యతో ఉండాలనుకుంటాడు, కానీ భార్య ఏంటి దూరం వెళ్ళిపోవాలనుకుంటాడు, భర్త దగ్గరికి రావాలనుకుంటాడు, భార్య దూరం వెళ్ళి, ఈ రెండింటి మధ్యన క్లాషెస్ పెరిగిపోయి డివోర్స్కి వెళ్ళి. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆ టైంలోనే లేడీగా మీరు ఎంత గొడవ పెట్టుకున్నా మళ్ళీ కాసేపట్లో కలిసిపోండి, ఫ్రీ అయిపోతారు.
అవును.
గొడవలు పెట్టుకోవద్దన్న గొడవలు వస్తూనే ఉంటాయి, బట్ మీ ఫిజికల్ రిలేషన్ కరెక్ట్గా ఉండేలా చూసుకోగలిగితే అది వైఫే చూసుకో. ఎందుకంటే హస్బెండ్ తొందరగా చెప్పలేడు నువ్వు ఇలా ఉండాలా అంటే తను ఏమనుకుంటుందో, తను ఏం మీరు ఎప్పుడైతే ఫ్రీగా తనతో మాట్లాడుతున్నారో అప్పుడు ఇంకా ఫ్రీ అవుతుంది. అలా ఎప్పుడైతే మగాడు కూడా ఇంకా ఫ్రీగా మాట్లాడతారు. అంటే బయట సంబంధాలకు వెళ్ళిపోతున్నారంటే అక్కడ లేడీ అద్భుతంగా మాట్లాడుతుంది, అంటే అద్భుతంగా అనుకోవచ్చు, అరే ఇక్కడ లేడీ మాట్లాడినాడు అక్కడ లేడీ ఎందుకు మాట్లాడుతుందంటే అక్కడ ఫ్రీ బర్డ్గా ఉంటాడు కాబట్టి మగాడు చాలా ఫ్రీగా మాట్లాడడం చేయటం, నువ్వు అలా ఉన్నావు ఇలా ఉన్నావు ఇంత అందంగా ఉన్నావు అని చెప్తాడు అక్కడ.
ఓకే.
కానీ ఇక్కడ చెప్పడు.
చెప్పండి.
ఎప్పుడు ఎలా ఉంటుందంటే కూర బాగాలేకపోతే తిడతాడు, కూర బాగుంటే చెప్పడు.
హ్మ్. హ్మ్.
అక్కడ చాలు కదా, చీ వెధవా ఈడు మొన్నేమో కూర బాగాలేదని తిట్టాడు, ఇక్కడ ఇప్పుడు కూర బాగుంది కనీసం చెప్పాలి కదా అనుకుంటుంది కదా.
<chuckles> అవును.
అక్కడ కూడా క్లాషెసేగా. ఆ కూర బాగున్నప్పుడు నువ్వు చెప్పావనుకో అదే లవ్లీ.
అవును.
ఈరోజు చీర అద్భుతంగా కట్టుకుంది, అరే ఎంత బాగున్నావు అంటే మాట అనొచ్చుగా, అబ్బే చెప్పడం. అదే బయట భార్య, బయట అమ్మాయి ఎవరైనా అద్భుతంగా ఎంత బాగుందో చూడు ఎంత బాగా కట్టుకుందా అని పెళ్ళాం దగ్గరే పొగుడతాడు.
హ్మ్.
వచ్చి ఏదో ఆ అమ్మాయిని పొగుడుతున్నా నన్ను పొగడొచ్చు కదా ఈడ అనుకుంటుందిగా.
అవును. ఎవరైనా అనుకుంటారు. అదే అమ్మాయి అబ్బాయిని చేస్తే?
అది ఓకే.
అవును.
కాబట్టి నా భార్య నేను పొగిడితే నువ్వే కదా, నీ భార్యే కదా, నువ్వు పొగిడితే నీకే పోయింది.
అవును.
పొగుడురా బాబు, ప్రతి చిన్న విషయానికి ఇచ్చే.
<chuckles>
ఆ కూర దగ్గర కానివ్వండి, తను తయారైనప్పుడు కానివ్వండి, లేకపోతే కిచెన్లో వంట చేస్తున్నప్పుడు కానివ్వండి, ఏ కిచెన్లో వంట చేస్తుంటే ఎంత అద్భుతంగా ఉన్నావు నువ్వు అని ఒక చిన్న మాటే.
హ్మ్.
ఆ చిన్న మాటను నువ్వు అనడానికి ఎందుకు ఫీల్ అయిపోతావు? పూర్వం ఉండేది ఇదంతా. అప్పుడు అనేవారు నానమ్మలు అమ్మమ్మలు, ఏ ఎల్రా నీది ఆవిడ దగ్గరికి పోరా, లేకపోతే మీ ఏ ఒరే ఏమే మీ ఆయన స్నానం చేస్తున్నాడు వెళ్ళి వీపు రుద్దు, ఇలా అనేవారు.
హ్మ్.
కానీ ఇప్పుడు అవి లేవు.
ఇప్పుడు ఈగోస్.
నువ్వు టవల్ ఇవ్వమన్నా సరే, టవల్ ఇమ్మన్నా సరే నువ్వు తీసుకోపో అంటుంది.
నేను మగాడిని. నేను సంపాదిస్తున్నాను వీళ్ళకి. ఆ! ఆ!
అది చిన్న చిన్న ఆనందాలు కావాలని అప్పట్లో చేసేవారు.
అవును.
పెళ్ళైన కొత్తలో కూడా ఎవరిని సబ్బు తీసేయటం, ఏ టవల్ పెట్టుకుని టవల్ తీసేయటం, ఏ మీ ఆయన మర్చిపోయినట్టున్నాడే వెళ్ళి ఇవ్వవే అనేవారు.
<chuckles> హ్మ్.
అంటే వాళ్ళిద్దరి మధ్యన సరస సల్లాపాలు బాగుంటాయనే వేలో అలా చేసేవారు. కానీ ఇప్పుడు ఏమున్నాయి సినిమాల్లో తప్ప.
ఆ! <chuckles>
నిజ జీవితంలో కూడా చేయండి, అది రియల్. కానీ రియల్ జీవితంలో చేస్తే అది నటనైనా కానీ అది తర్వాత క్రమంలో నిజమైపోతుంది, ఫ్రీ అయిపోతారు ఇద్దరు. అంటే చిన్న చిన్న విషయాలు, ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే ఓ భుజం టచ్ చేసి, ఏ బాగుందా ఈరోజు, బాగా జరిగిందా నీ ఆఫీస్లో వర్క్ అంతా అని ఒక చిన్న మాట చెప్పు.
హ్మ్.
అలాగే భర్త ఇంటికి రాగానే నువ్వు ముందు వచ్చేసావు అనుకో, వాటర్ తాగుతారా, ఒక గ్లాస్ కాఫీ తానా, ఇద్దరు తాగుదాము.
హ్మ్.
అసలు ఇద్దరు కూర్చొని కాఫీ తాగే ఇదే మర్చిపోయారు.
అవును.
ఆ మార్నింగ్ లేస్తారు, పరుగులే ఉరుకులు పరుగులే, మళ్ళీ వస్తారు పడుకుంటారు, లేదా టీవీయో సెల్ ఫోనో చూసుకుంటారు, పడుకుంటారు.
<chuckles> తింటారు, పడుకుంటారు, అయిపోయింది.
ఎవరంటే ఎవరికి వాళ్ళే యమునా తీరు అన్నట్టు ఉంటున్నారు. కాదు, మనందరం కలిసి ఈరోజు సంపాదిస్తున్నాం, ఇప్పుడు 20 సంవత్సరాలు ఉన్నాయి, ఇప్పుడు బాగా సంపాదిస్తున్నాం, ఇప్పుడు ఎవరికి వారే ఉంటున్నారు. 50 సంవత్సరాలు వచ్చాక నీకు బోల్డ్ డబ్బు ఉంది, ఎంజాయ్ చేయగలవా? లేదు కదా. కాబట్టి ఎప్పటిదప్పుడే ఈ రోజు ఎంజాయ్మెంట్ ఈ రోజుదే.
రేపటి ఏమో మరి రేపు ఎలా ఉంటామో మనకు తెలియదుగా. సో కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక చిన్న చిన్న అలకలు ఉంటాయి, అల్లరి ఉంటుంది, అన్నీ ఉంటాయి, సరసాలు ఉంటాయి.
అవును.
వాటన్నిటిని ఎంజాయ్ చేయండి. మీరు ఎప్పుడైతే మీరిద్దరు ఎంజాయ్ చేయగలిగారో మరింత అద్భుతంగా ఉండగలుగుతారు. ఏ సమస్య వచ్చినా తట్టుకొని నిలబడగలిగే పిల్లర్స్ మీరే. ఆ కెపాసిటీ మీకుంది. బట్ ఫిజికల్ రిలేషన్ మర్చిపోవద్దు, దాన్ని దూరం పెట్టద్దు ఎవరైనా కానీ. అలా ఎప్పుడైతే ఉన్నారో మీ ఫ్యామిలీ బాగుంటుంది. మీ ఫ్యామిలీయే కాదు, ఆటోమేటిక్గా మీ చుట్టూ ఉన్న సమాజం కూడా బాగుంటుంది. ఒక ఆర ఏదో అంటుంటారు కదా, దేవుడు ఉంటే ఒక ఆరా ఉంటుంది, ఒక గుడి దగ్గరికి వెళ్తే ఆరా ఉంటుంది.
అవును.
అలా ఒక ఫ్యామిలీ బాగుంటే ఆ చుట్టూ ఉన్న ఆరా ఇంకా అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది నేర్చుకుంటారు, మీ ఫ్రెండ్సే నేర్చుకుంటారు, ఇటు వైఫ్ కానీ హస్బెండ్ కానీ. ఆ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది, అక్కడ ఆ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు. ఓ 15 సంవత్సరాలు అన్నట్టు 15-20 సంవత్సరాల తర్వాత అక్కడ ఆ జాబ్ చేసే ప్లేస్లో ఎవరో ఒకళ్ళు మాట్లాడతారు. అప్పుడు మైండ్ యాక్టివ్ అవుతుంది.
ఫ్రీ అవుతుంది అప్పుడు.
తనకి ఇక్కడ సాటిస్ఫాక్షన్ లేనిది అక్కడ సాటిస్ఫై అయిపోయాడు.
అవును.
అమ్మో చాలా బాగా మాట్లాడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతుంది, అమ్మ నేను ఇంతకాలం ఇది కోల్పోయాను కదా అని మెల్లగా మాటలు కలుపుతారు.
ఈ ప్రేమ అంతా అక్కడ దొరుకుతుంది.
మెల్లగా మాటలు కలుపుతారు. ఎందుకంటే ఇంటికి వచ్చినట్టు కలిసిపోతారు కదా, అంటే ఇది మర్చిపోతారు పాపం ఇద్దరును. అరే నేను నా భార్యతో ఇలా మాట్లాడాలి, నా హస్బెండ్తో ఇలా మాట్లాడాలి, ఇద్దరు మర్చిపోతారు అన్నమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ, వీళ్ళని చదివించాలి, వీళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, అతని సంపాదన. కానీ అక్కడ వాళ్ళు అలా మాట్లాడేటప్పటికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మైండ్.
ఇదే ఉంది ఇప్పుడు.
ఇది ఎందుకు జరిగి చెప్తున్నానంటే, ఒకసారి అతను 55 years అతను వచ్చాడు. అంటే వాళ్ళ ఆఫీస్లో ఒక అమ్మాయి 30 years ఉంటే ఆ అమ్మాయి మాట్లాడే విధానం కానీ అది కానీ చాలా హ్యాపీ, అంటే మైండ్ చాలా యాక్టివ్ అయిపోయేది అతనికి. అందుకు నేను ఈ అమ్మాయి లవ్ చేస్తున్నట్టున్నాను, అందుకే నాకు ఇంత హ్యాపీగా ఉంది అని పాపం అలాగే కంటిన్యూ చేస్తుంది.
ఈ అమ్మాయి తోడు కావాలి నాకు.
కానీ ఆఫీస్లో భయం మాట, ఆ ఏజ్ వచ్చింది కదా, ఎవరేమనుకుంటారో ఎవరేమంటారో అని.
అవును.
కానీ అప్పుడప్పుడు మాటలు కలపటం చేయటం అది చేస్తూ ఉండేవాడు. ఆ అమ్మాయి కాస్త పూర్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉండేది. మాట్లాడుతుంటే జనాలు ఒకసారి అరే నా భార్య దగ్గర ఉండని ఎంజాయ్మెంట్ ఈ అమ్మాయి దగ్గర ఉంటుందేమో అని అనుకున్నాడు. మాటలు కలుపుతున్న క్రమంలో ఆ అమ్మాయి కూడా కాస్త ఈ ఇతనితో బాగా మాట్లాడడం, లవ్లీగా మాట్లాడడం తోటి అట్రాక్ట్ అయ్యి ఫిజికల్ రిలేషన్ పెట్టుకుందాం అనే ఆలోచన కానీ అనుకున్నాడు. ఒక రకమైన భయం వచ్చేసింది. భయం వచ్చి అప్పుడు నా దగ్గరికి రావడం జరిగింది.
ఓకే.
అంటే తను కూడా బయటపడ్డాలి అనే ఆలోచన వచ్చింది. ప్లస్ ఒక ఫ్యామిలీ కల్చర్ నుంచి పక్కకి వెళ్తున్న నా పిల్లలు కూడా సర్టెన్ ఏజ్ వచ్చింది కదా అనే భయంతోనే నా దగ్గరకు వచ్చాడు. మళ్ళీ ఎక్కడ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుందో అని చెప్పి. అప్పుడు నేను చెప్పా, సార్ ఇది మీ ఆలోచనలు అంటే మీ వైఫ్తో మీరు సరిగ్గా లేకపోవటం, కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవటం, ఫిజికల్ రిలేషన్ ఉంటుంది కానీ అది కూడా హ్యాపీగా లేకపోవటం వల్ల మీకు ఈ ఫ్యాంటసీస్ వస్తున్నాయి. మీరు మీ వైఫ్తో ఫ్రీగా ఉంటే, లేదు మేడం నేను తనకి చెప్పలేకపోతున్నాను, అని. సరే తను తీసుకురండి అన్నప్పుడు తను తీసుకొచ్చాక ఒక 6 monthsకి సెటెడ్. ఆవిడ కూడా ఏంటంటే సర్టెన్ ఏజ్ వచ్చింది కదండి ఇప్పుడు అవసరమా అంది. అంటే ఆవిడ ఆలోచన కూడా, నేను అన్నా ఒకటే మేడం, ఎంత ఏజ్ వచ్చినా కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు టీన్ వాళ్ళే.
<laughs>
నిజమా మేడం? నిజం, మీరు చూడండి అది కోల్పోతున్నారు, పిల్లలు వచ్చారు, పిల్లలు ఏంటి ఒక సర్టెన్ ఏజే, తర్వాత వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత లైఫ్ లాంగ్ ఉండేది మీరిద్దరే, కానీ ఈ లోపల ఇదంతా కోల్పోతున్నట్టే కదా.
మీరు అవును.
అంటే తర్వాత ఆవిడ 1 year తర్వాత ఒక మాట అంది, మేడం మీరు చెప్పకపోతే నేను ఇంత ఎంజాయ్మెంట్ కోల్పోయేదాన్ని అని.
<laughs>
అంటే ఒక ఇది ఎలా ఉంటుంది లేడీస్లో పూర్వం నుంచి ఉంది, సర్టెన్ పిల్లలు పుట్టేశాక ఇంకేంట్లే, ఇంకేం హస్బెండ్తో సరిగ్గా ఉంటాంలే అని చాలామంది లేడీస్ అలాగే చదువుకున్న వాళ్ళు కూడా.